హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు రోహిత్. సో ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం రెంజర్ల గ్రామంలో రైతు జంగం భూమన్న గారి వ్యవసాయ క్షేత్రంలో అయితే ఉన్నాం. ఇక్కడ బోడకాకర సాగు చేస్తూ మంచి లాభాలు గడిస్తున్నారు. సో మరి ఎలా సాగు చేస్తున్నారు ఏంటి అనేది ఆ విషయాలు అడిగి అయితే తెలుసుకుందాం మరి. సో నమస్తే భూమన్న గారు.
నమస్కారం.
సో చెప్పండి, మీరు ఎంతకాలంగా బోడకాకర సాగు చేస్తున్నారు? సో ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు? అసలు ఈ పంట వేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
అయితే <clears throat> 2 years క్రితము ఇప్పుడు ఉన్న పంటలలో కనీసం మద్దతు ధర లేకుండా రైతంతా ఆగమవుతుందని చెప్పి దాంట్లో పెట్టిన దానికి మోసం జరుగుతుంది, పెట్టుబడికి మోసం జరుగుతుంది అన్న ఉద్దేశంతో నేను డిఫరెంట్గా ఆలోచించి మా అబ్బాయితోని చర్చించి మరి డిఫరెంట్ క్రాప్లోకి పోదామన్న ఉద్దేశంతో ఈ బోడకాకరలకు రావడం జరిగింది. దీనికోసం మరి సీడ్ ఎక్కడ దొరుకుతుందని అంటే ఇక్కడ శ్రీకాకుళంలో సీడ్ సప్లై చేస్తున్నారంటే తెలుసుకొని ఆ సీడ్ తీసుకొచ్చుకున్నాను. అప్పటి నుంచి 2 years నుంచి దీంట్లో నేను చేస్తున్నాను సార్.
ఓకే, శ్రీకాకుళం నుంచి సీడ్ తెచ్చిన అంటున్నారు కదా, మరి ఎంత ధర పడింది అప్పుడు మీకు?
ఫీమేల్ మేల్ అని చెప్పేసి మరి ఫీమేల్ని ఎలా ఒక కేజీ వచ్చేసి 12,000 రూపాయలు సార్.
ఓకే,
అంటే ఈ మొగదానికి పువ్వు ఎక్కువ వస్తుందండి, అది 12,000.
ఒక కేజీ వచ్చేసి 12,000 రూపాయలు. మీరు ఎంత తీసుకొచ్చారు అప్పుడు, ఎంత వేశారు?
అప్పుడు <clears throat> 2 కిలోలు తీసుకొచ్చాను సార్.
ఓకే, మరి ఈ సంవత్సరం కూడా బోడ కాకర సాగు చేస్తున్నారు కదా, మరి ఆ విత్తనమే మీరు డెవలప్ చేసుకున్నారా లేకపోతే మళ్ళీ తెచ్చారా?
అది మేల్ అవును. మరి ఫీమేల్ వచ్చేసి దాన్ని లేదు మళ్ళీ కాదు, మన దాంట్లోనే తయారు చేసుకున్నాను. వెళ్ళిన దాంట్లోనే పండులు అయిందని ఎండబెట్టేసి సీడ్ ప్రాసెస్ చేసుకొని విత్తుకోవడం జరిగింది.
ఫీమేల్. సరే భూమన్న గారు, ఇప్పుడు జర్మినేషన్ 20% అని చెప్పేసి వస్తున్నా అని చెప్పేసి అన్నారు.
అవును.
మరి ఆ 20% రావడానికి మీరు ఎంత విత్తనం వాడతారు ఒక హోల్కి?
అయితే పీటన్నరకు ఒక ఓలు వేస్తాం కాబట్టి ఒక్కొక్క ఓల్లో కనీసం 15 నుంచి 20 విత్తనాలు వేస్తామండి.
ఓకే, 15 నుండి 25 విత్తనాలు.
విత్తనాలు వేస్తాం. 25, 20, 20.
ఓకే, 20.
దాంట్లో చెప్తుంది కదా, 1, 2, 3 ముక్కలు తప్ప ఇంకేం రావు. అక్కడ 2, 3 దాంట్లో వచ్చినా కానీ దాంట్లో 2 మేల్ వస్తాయి, ఫీమేల్ ఒకటి వచ్చే అవకాశం ఉన్నది.
అచ్చా, మరి ఆ వచ్చిన దాంట్లో కూడా ఆ 2-3 మొక్కల్లో ఫీమేల్ మేల్ అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ ఫీమేల్ని ఎలా గుర్తుపడతారు, మేల్ని ఎలా గుర్తుపడతారు మీరు?
అవును. అంటే ఈ మొగదానికి పువ్వు ఎక్కువ వస్తుందండి. అది ఉందండి సార్.
ఇక్కడ ఉందా, చూపించగలుగుతారా? చూపించండి.
ఇగో ఇది మేల్, ఇది ఇట్లాంటి పూత వస్తుంది మేల్.
అది మేల్. ఓకే, మరి ఫీమేల్?
ఫీమేల్ వచ్చేసి దాన్ని ఇగో ఇది అండి, ఇట్లా వస్తుంది ఫీమేల్ ఇట్లా.
ఇది ఫీమేల్.
సో అది female.
Female.
Right, okay. So మరి అది అట్లా ఉంచుతారా, తీసేస్తారా? మరి మేల్ని
అయితే ఒక 10 మొక్కలకు ఒక మేలు ఉంచడం, మిగతా అన్ని తీసేయడం. ఇక
10 మొక్కలకు ఒక 10 ఆడ మొక్కలకు ఒక మేల్ మొక్క ఉంచేసి మిగతా అన్ని తీసేస్తారు.
తీసేయడం
సరే భూమన్న గారు, ఇప్పుడు ఈ పంట ఎప్పుడు వేసారు, ఏ నెలలో వేసారు?
ఇది వాస్తవంగా ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్లో సోయింగ్ చేసుకోవాలా. కాకపోతే జస్ట్ నాకు ప్రిపరేషన్కు వర్షం మార్చిలో పడడం వల్ల కొద్దిగా లేట్ అయింది. అది మే 1కు ప్రిపేర్ చేసుకొని మే 1కు విత్తడం జరిగింది.
అచ్చా, ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది వేసి పంట?
ఇప్పటికీ మేము మే 1 అంటే దగ్గర 4 months 5 months దగ్గర ఉంది,
ఆల్మోస్ట్ ఫిఫ్త్ మంత్ స్టేజ్లో ఉంది.
స్టేజ్లో ఉంది.
ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది ఫస్ట్ కటింగ్?
65 నుంచి 70 రోజులకు స్టార్ట్ అయింది ఫస్ట్ క్రాప్.
75 రోజులకు స్టార్ట్ అయింది.
ఓకే,
సో ఇప్పటి వరకు ఎన్ని కటింగ్లు తీశారు?
ఇప్పటిదాకా వచ్చి 30 కటింగ్లు వచ్చినాయి.
ఒక్కొక్క కటింగ్కి ఎంత తెంపారు?
ఒక కటింగ్కి వచ్చేసి 40 కిలోలు అట్లా వేసినాం ఒక కటింగ్.
ఓకే, ఒక కటింగ్కి 40 కిలోలు తీశారు. ఇప్పటి వరకు 30 కటింగ్లు తీశారు, అంతేనా?
అవును,
ఒక్కొక్క కటింగ్కి మరి 40 కిలోలు అంటే మీకు మార్కెట్లో ఎంత ధర పోయింది?
200 హోల్సేల్గా మనం డైరెక్ట్ వేరే వాళ్ళకు బ్రోకర్లకు ఇస్తే వాళ్ళకు 100 నుంచి 150 రూపాయలు ఇచ్చేస్తారు. మనం కూర్చుంది అమ్ముకుంటే ప్రతి సంతలో మా దగ్గర ఒక 6-7 సంతలు ఉన్నాయి కాబట్టి ప్రతి వీక్లీ ఏ రోజు కూడా గ్యాప్ లేకుండా 2 డేస్ మాత్రమే గ్యాప్ ఉంటుంది కాబట్టి ప్రతి వీక్లో ప్రతిరోజు మార్కెట్ చేసుకోవడానికి మేము డైరెక్ట్ చేసుకుంటున్నామండి. 200 rupees per KG.
Okay. So ఇప్పటి వరకు మరి 30 కటింగ్లు అంటే దాదాపు మీరు 12 క్వింటాల వరకు తీశారు.
12-13 క్వింటాల దాకా వచ్చింది సార్.
12-13 క్వింటాలు తీశారు.
అవును
సో మరి ఇప్పటి వరకు మీకు ఆదాయం దాదాపుగా మరి 2,50,000 పైనే వచ్చినాయి, అంతేనా అండి?
అవును వచ్చింది. అవును,
సరే, మరి ఇప్పుడు ఈ పంట వేయడానికి మీరు ఈ పొలం ఎట్లా తయారు చేసారు, మరి ఎట్లా బెడ్లు తయారు చేసారు, ఆ వివరాలు కొంచెం చెప్తారా? అంటే ఏమేమి అడుగు మందులు వేశారు?
ఫస్ట్ వచ్చేసి ప్లవ్ వేసి దాంట్లో నల్ల మట్టి వేసాము. నల్ల మట్టి ఒక 2 డంపాలు వేసినాము, 20,000 రూపాయలు నల్ల మట్టి, చెరువు మట్టి.
20,000 అయింది.
దానికి ఒక బార టైరు బండి పశువుల పేడ, ఆవుల పేడ తీసి ఆ బెడ్ వేసి ఆ బెడ్ మీద డైరెక్ట్ పేడ పోసినాం. డైరెక్ట్ మిక్స్ చేయలేము. ఆ బెడ్ల మీద వేసేసి డ్రిప్ వేసి మల్చింగ్ పేపర్ వేసి సోయింగ్ చేయడం జరిగింది. ఈ దీంట్లో బెడ్ మీద వచ్చేసి ఒకటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒకటి 10 కిలోలు, యూరియా 10 కిలోలు, డిఏపి 10 కిలోలు, అట్లనే గ్రానైట్స్ 10 కిలోలు, ఇట్లా అన్నీ మిక్స్ చేసి ఒక దాంట్లో పోసేసి వేపపిండి, కానుగ పిండి, ఆముదం పిండి అన్నీ వేసి చేయడం జరిగింది సార్.
ఓకే, అంటే అర ఎకరానికి మీరు చెప్పేటివన్నీ కూడా అర ఎకరానికి వాడారు.
అర ఎకరంకి
డ్రిప్పు కాకుండా మల్చింగ్ పేపర్ కాకుండా కొంతమంది రైతులు వేయాలంటే మరి పంట వేయొచ్చా?
వేయచ్చు. కానీ మల్చింగ్ వల్ల ఉపయోగం ఏంటిదంటే మొక్కకు సరైన విధంగా వాతావరణం అయితే ఎక్కువ అధిక వర్షపాతం తట్టుకునే శక్తి దీనికి ఉండదండి. ఎక్కువ వర్షం పడ్డదనుకో
ఏది పంటకు అధిక వర్షపాతం అచ్చా.
వర్షపాతం సరిపోదు, అంటే చనిపోతుంది మొక్క ఎర్రబడి.
Okay okay
అయితే దీన్ని కంట్రోలింగ్లో ఈ పేపర్ వేయడం వల్ల ఈ కంట్రోల్ చేసి దానికి మొక్కకి ఎంత అవసరమో అంతే తేమ తీసుకొని మిగతాది రాదు కాబట్టి ఈ మొక్క ఈ పేపర్ వేయడం వల్ల ఇంత ఏపుగా ఉంది సార్. డైరెక్ట్ బోదెల పొంటి పెట్టేసి బార్కం బారించుకుంటే డ్రిప్ లేకుంటే కూడా ఈ పంట రాదు, ఈ చెట్టు ఆల్రెడీ చనిపోయి ఉంటుంది. బెనిఫిట్ ఏంటిదంటే ఈ మొక్క ఏపుగా ఉంటుంది, ఎదుగుతుంది, దానికి ఎంత అవసరం అంత ఇస్తుంది.
okay
రెండవది ఏంటంటే కలుపు బెడద ఉండదు.
okay okay.
ఇవి రెండు బెనిఫిట్ మల్చింగ్ పేపర్ వల్ల.
సరే, ఇప్పటి వరకు మీరు 12 నుంచి 13 క్వింటాలు తీసిన అని చెప్పేసి అంటున్నారు కదా. ఇప్పుడు దీని టోటల్ పంట కాలం ఎంత, ఇంకెన్ని రోజులు ఉంచాలనుకుంటున్నారు, ఇంకేమన్నా దిగుబడి వస్తుందా?
దిగుబడి అంటే ఇంకా 2-3 అంటే ఇంకా 2-3 క్వింటాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా 1 మంత్ దాకా ఉంటుందండి. 1 మంత్ దాకా తీసుకు 1 మంత్ దాకా.
ఇంకా 1 మంత్. అంటే ఇంకా 1 మంత్ అంటే ఇప్పుడు మీరు ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ చేస్తున్నారు? అంటే కటింగ్కి ఎంత గ్యాప్ ఉన్న, ఎన్ని రోజులు గ్యాప్?
అయితే మేమంతా ఒక 2 స్టెప్పులు పెట్టుకుంటాము. ఆ రెండు దాంట్లో 2 భాగాలలో వీక్లీ 4 టైమ్స్ తెంపుతామండి.
ఓకే, వీక్లీ 4 టైమ్స్ తెంపుతారు.
4 టైమ్స్. అవును.
అంటే ఇంకెంత రావచ్చు అనుకుంటున్నారు ఇంకా?
ఇంకా నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇంకా ఒక 4-5 దాకా రావచ్చు సార్.
4-5 క్వింటాసా? ఓకే,
ఆల్మోస్ట్ మొత్తం ఒక టన్నున్నర వస్తాయి సార్ మొత్తం కంప్లీట్ హాఫ్ ఎకర్కు
దగ్గర దగ్గర ఇప్పుడు ఈ పంటకాలం మొత్తంలో ఒక టన్నున్నర వరకు వస్తుంది.
టన్నున్నర వస్తాయి
అంటే ఎంత ఖర్చు వస్తుంది దగ్గర దగ్గర? ఖర్చు వివరాలు ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్తాను సార్. దీనికి వచ్చేసి డ్రిప్ ఉన్న వాళ్ళకైతే ఖర్చు తగ్గితే, నేను ఓన్ డ్రిప్ వేసుకున్నా కాబట్టి హాఫ్ ఎకర్కి వచ్చేసి కనీసం 50 నుంచి 60 వేల రూపాయలు వచ్చింది.
ఖర్చు వచ్చింది.
రెండవది మల్చింగ్ పేపరు, దీనికి ఒక దగ్గర దగ్గర 20,000 రూపాయలు మల్చింగ్ పేపర్ హాఫ్ ఎకర్కి అయింది.
ఓకే,
ఇవి రెండు మాత్రం ఫ్రెష్. ఇవన్నీ లేకపోతే ఇవన్నీ రెడీ ఉంటే మాత్రం అంత ఉండదు. మొత్తం హాఫ్ ఎకర్కి వచ్చేసి <clears throat> 1 లక్ష నుంచి 1,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది సార్.
ఇప్పుడు కొత్తగా ఈ పంట పెట్టాలనుకుంటే ఇంకేం ఖర్చులు ఉంటాయి? అంటే ఈ డ్రిప్ మల్చింగ్ కాకుండా
ఆ డ్రిప్ మల్చింగ్ కాకుండా
ఇప్పుడు ఇక్కడ కట్టెలు చూస్తున్నాం, తర్వాత నెట్టు చూస్తున్నాం, అవి అలాంటివి.
ఇది చెప్పలేను సార్. ఇది వచ్చేసి స్టేకింగ్ విధానంలో నేను డైరెక్ట్ ఒక 3 ట్రాక్టర్ల కట్టెలు తీసుకొచ్చినాను.
ఓకే, ఎంత ఖర్చు వచ్చింది
ఎంత ఖర్చు అంటే దగ్గర దగ్గర ఒక 25 నుంచి 30 వేల రూపాయలు వచ్చింది.
అర ఎకరానికి?
అవును,
ఓకే, 3 ట్రాక్టర్లు అంటే వెయిట్ ఎంత వస్తుంది దగ్గర దగ్గర? ఒక 5 నుంచి 6 టన్నులు వస్తుంది.
దగ్గర దగ్గర అంటే ఇవి మొత్తం కలిసి 32 బెడ్లు ఉన్నాయి సార్. ఆ బెడ్కి వచ్చేసి దీనికి 10 కట్టెలు, 10 10 అంటే 20 కట్టెలు వచ్చేసినాయి.
ఓకే
ఒక కట్టేసి మార్కెట్లో కనక బొంగ ఎంత ఉన్నదంటే 40 రూపాయలకు ఒకటి ఉంది సార్.
ఓకే, ఈ కట్టెలు ఎంత దూరం వాడారు? కట్టెకి కట్టెకి ఎంత దూరం?
7 అడుగులు, 7 అడుగులు
7 అడుగులు వాడారు. దానికి ఏమైనా కట్టారా వైర్ లాంటిది?
మధ్యాహ్న స్టేక్ మన ఇది లంగర్ వైర్ అనేది మధ్యాహ్నం కట్టేసినాను సార్. మధ్యాహ్నం కట్టేసి
ఓకే, ఇక్కడ కనిపిస్తుందా వైరు?
కనిపిస్తుంది సార్ ఇక్కడ.
చూద్దాం.
ఇది లంగర్ వైరు, లంగర్ వైర్ సెంటర్లోకి వెళ్ళి కట్టేసాము.
ఇది వైర్, లంగర్ వైర్. ఓకే, దీనికి సపోర్ట్గా ఇది పెరగడానికి ఇదేదో నెట్ కనిపిస్తుంది కదా ఇక్కడ, ఈ నెట్ ఎక్కడ నుంచి తెచ్చారు?
దీనికి ఇది మన చేపల వల సార్, ఇది నెట్టు. ఇది కిలోకు 650 రూపాయలు సార్.
ఆహా, ఓకే ఓకే
హాఫ్ ఎకర్కి వచ్చేసి మినిమం ఒక 5 నుంచి 6 కిలోలు పట్టింది.
ఓకే.
ఇది దీని మీద ఎందుకంటే దీనికి ప్రతిసారి మనం స్టేకింగ్ చేసి కట్టలేము కాబట్టి ఈ లంగర్ వైర్ మీద మన బట్టలు ఎండేసుకునే ఆ దండ మీద ఎట్లుంటుందో ఆ పద్ధతిలో దీన్ని బల వరచడం జరిగింది. ఈ డైరెక్ట్ మొక్క ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోయింది, దీనికి ఎక్కడ మనం కట్టుకునే అవకాశం లేదు.
ఓకే ఓకే.
అట్లా
ఇప్పుడు నెట్టు, తర్వాత కట్టెలు, తర్వాత మల్చింగ్ పేపరు, డ్రిప్పు, సో ఇంకా అడుగు మందులు కానీ, తర్వాత పైపాటు మందులు కానీ, సో ఇంకా ఇవన్నీ కలిపి దాదాపుగా మీకు అర ఎకరానికి ఎంత ఖర్చు వచ్చిందన్నారు?
అర ఎకరానికి మొత్తం కంప్లీట్ కొత్తగా వేసుకుంటే వాళ్ళకి మాత్రం ఒక 1,00,000 1,50,000 రూపాయలు వస్తాయి సార్.
అంటే డ్రిప్ ఒకవేళ సొంతంగా వేసుకుంటే, ఒకవేళ సబ్సిడీలు వస్తే మనకు ఇబ్బంది ఏమి ఉండదు.
సొంతంగా ఉంటే తక్కువ వస్తుంది సార్, ఓ 80,000 నుంచి 1,00,000 రూపాయలు.
సరే భూమన్న గారు, ఇప్పుడు మరి ఈ పంట వేసి నుంచి మీకేమన్నా చీడపీడలు ఏమన్నా వచ్చినాయా? దానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అయితే కొద్దిగా జనరల్గా ఈ పూత అంటే ఈ పురుగు అనేది ఉంటుంది కాబట్టి ఈ పురుగుకు మేము చేసేది ఏంటంటే ఇది నీమాయిల్ వాడతాం సార్. నీమాయిల్ వాడాలని కంట్రోల్ అవుతుంది. ఇంకా మరి ఉద్రిక్తత బాగుంటే ఆయుష్ కంపెనీ వల్ల ఆర్గానిక్ సంబంధించింది అది ఎప్పటికైనా ఒకసారి యూజ్ చేస్తే కంప్లీట్గా పురుగు అనేది వెళ్ళిపోతుంది సార్.
ఓకే. సరే, ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మరి మీకు దేని దేనికి ఎంత ఖర్చు వచ్చింది, అదే అట్లాంటి వివరాలు ఏమైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు బెడ్ తయారీకి కానీ, డ్రిప్ కానీ, మల్చింగ్ కానీ, ఆ నెట్టు కానీ, కర్రలకు కానీ ఇలాంటివి.
చెప్తాం సార్. అయితే ఫస్ట్ దుక్కి ఏంటిదంటే ఖర్చు అని చెప్తే ఫస్ట్ దుక్కిలో ఈ ప్లవ్ వేయడం వల్ల, ఈ బెడ్ తయారు చేయడం వల్ల ఒక 10,000 రూపాయలు ఖర్చు వచ్చింది సార్.
ఓకే
ఈ బెడ్ మీద ఇంకోటి ఏంటిదంటే ఒక <clears throat> 10 tyre వార టైర్ బండి, ఆవుల పేడ, పశువుల పేడ అనేది దీనికి జీవనం. ఈ పశువుల పేడ ఎంత వేస్తే అంత ఏపుగా ఉంటుంది, అంత హెల్తీగా ఉంటుంది, అంత ఎక్కువ ఈల్డింగ్ వచ్చే ఆస్కారం ఉన్నది సార్. మెయిన్ ఏంటిదంటే పశువుల పేడ అనేది దీనికి మెయిన్ ఆధారం. ఇది ఎక్కువ యూజ్ చేయాలి రైతులు.
ఓకే ఓకే.
అయితే <clears throat> దీన్ని యూజ్ చేయడం వల్ల బెనిఫిట్ అనేది క్రాప్ బాగా వస్తుంది, డిసీజ్ అనేది తట్టుకునే శక్తి ఉంటుంది. ఎట్లాంటి పెస్టిసైడ్ మాత్రం వాడాం సార్. అయితే ఇక్కడ దీనికి వచ్చేసి బెడ్ ప్లవ్ గిన కంప్లీట్ అన్నిటికి వచ్చిన ఖర్చు ఒక 10,000 రూపాయలు, డ్రిప్ 50,000 రూపాయలు, 50-60 వేల రూపాయలు డ్రిప్ వేసుకున్నాను. ఈ మల్చింగ్ పేపర్ వచ్చేసి ఒక 5 నుంచి 6 సుట్టలు పడతాయి కాబట్టి ఒకటి 1,800 రూపాయలు, 9,000 నుంచి 10,000 రూపాయలు అవుతుంది అట్లా ఆల్మోస్ట్.
తర్వాత ఈ స్టేకింగ్ అని చెప్పేసి కర్రలు అన్నారు కదా, వాటికి కానీ వైర్కి కానీ ఎంత ఖర్చు వచ్చింది?
అవును. అయితే ఈ స్టేకింగ్ కట్టెలు ఒక హాఫ్ ఎకర్కి వచ్చేసి 7 అడుగులకు ఒక కట్టేసుకున్నా కానీ మొత్తం 32 బెడ్లు వచ్చేసినాయి సార్. ఇందులో హాఫ్ ఎకర్లో 32 బెడ్ల కంటే ఒక బెడ్కి వచ్చేసి ఒక 10 కట్టెలు, 10 కర్రలు, ఇటు సైడ్ అటు సైడ్ అంటే 20 కట్టెలు అవుతాయి సార్.
32 బెడ్లు.
మొత్తం కలిసి ఒక 600 పైననే కట్టెలు అవుతాయి సార్. ఒక్క కట్ట వచ్చేసి మార్కెట్లో ఎలా ఏ వెదురు బొంగులు 40 రూపాయలకు ఒకటి ఉన్నాయి సార్. మొత్తం 600 పైన పడ్డాయి. దీనికి వచ్చేసి 24,000 నుంచి ఒక 25,000 రూపాయలు ఖర్చు వచ్చింది సార్.
ఓకే ఓకే.
అట్లనే ఈ చేపల నెట్టు ఏదైతే ఉన్నదో చూడు, డైరెక్ట్ మనం స్టేకింగ్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఈ నడుమ ఒక లంగర్ వైర్ అనేది ఉంటుంది. ఈ లంగర్ వైర్ కట్టేసి దీని మీద మన బట్టలు ఎండేసుకున్నట్లు ఈ వైరు అంటే ఈ నెట్టు వాడడం వల్ల ఈ డైరెక్ట్ మొక్క దానికి అంటుకొని మీదకి పారుతాయి సార్. మనకి ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా తీసుకున్నాం సార్. దీనికి వచ్చేసి ఈ నెట్టు కూడా లంగర్ వైర్కి వచ్చేసి దగ్గర దగ్గర